Good morning, welcome back to my new blog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. ప్రజెంట్ రాత్రి వర్షం వచ్చిందనేసి లోపల కోళ్ళను పట్టేసి లోపల వేసాను అనమాట. కోడి అయితే తోస్తుంది. వాసన కదా,
సెంటు వాసన వస్తుంది. సెంటు వాసన.
సెంటు వాసన. సరే ఏడ ఉండా వాసన పీల్చుకుంటా. సెంటు వాసన వస్తే ఏ నగరం ఏం తేవాలా?
రేపు ఏం చేసుకోవా? నాకు మునక్కాయలు చేసుకోవాలి.
రేపు ఆడికొత్తికి అనమాట. ఫైనలీ బయలుదేరాను అనమాట. సో ఎక్కడికంటే సో మా అత్త ఇంటికి అయితే బయలుదేరాను. ఏమంటే అక్కడ కొద్దిగా అంగన్వాడీ సామాన్లు అయితే ఇచ్చినారనమాట జీవనాకి. సో అట్లా కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకోవాలా. రేపు ఇంకా ఆడికెత్తి కదా, ఏదో సింపుల్గా అట్లా దేవుడికి పూజ చేసుకోవాలి కాబట్టి పూలు ఇంటికైతే వచ్చాను అనమాట. పోయేసి అయితే చూడండి. సో ఇవైతే సామాన్లు అయితే తీసుకొచ్చేసాను అనమాట.